e aí మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ ఎంబీఎఫ్ అండి ఎంబీఎఫ్ అంటే మిల్లెట్స్ ద బెస్ట్ ఫుడ్ సో ఇది మనం స్టార్ట్ చేసిన తర్వాత డిఫరెంట్ కార్యక్రమాలు కండక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాము ముందుగా మన రూరల్లోని మైక్రో మిల్లెట్ స్టోర్స్ పెట్టడం జరిగింది తర్వాత మీడియా వాళ్ళందరికీ తెలిసిందే మేము నేషనల్ లెవెల్లో ఐదు ఆరు సెమినార్స్ పెట్టి నేషనల్ లెవెల్లో మ్యానుఫ్యాక్చర్స్ కూడా తయారు చేస్తున్నాం అంటే మన మన మోటో ఏంటంటే మిల్లెట్స్ అంటే మనకి నేషనల్ మిల్లెట్ మిషన్ అనమాట అంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడో చెప్పారు జస్ట్ ఏంటంటే మిల్లెట్ ద్వారా చాలా అనేది మీరు రీసెర్చ్ చేసిన తర్వాత మేము ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే మిల్లెట్ ఈస్ ద బెస్ట్ ఆప్షన్ అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మీరు రోజుకొక మిల్లెట్ రోజుకి ఒక మీల్ తీసుకున్నారంటే దట్ ఈస్ గుడ్ ఇన్ఫ్ ఫర్ యువర్ హెల్త్ సో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే యూనిక్ కాన్సెప్ట్ అంటే మనం ప్రౌడ్గా చెప్పొచ్చు ఇంతవరకు ఎవరు కూడా దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరు ఇనిషియేట్ చేయలేదు దట్ ఈజ్ మిల్లెట్ మదర్స్ అనమాట సో ఈ మిల్లెట్ మదర్స్ అనే కార్యక్రమం ద్వారా మనం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీళ్ళందరూ కూడా మదర్స్ అండి సో దే ఆర్ హౌస్ మేకర్స్ అనమాట సో వాళ్ళ చేత వాళ్ళ ఇంట్లో ప్రతిదీ రోజుకి ఒక వాళ్ళ నలుగురికి ఫ్యామిలీ మెంబర్స్కి వంట చేస్తారు ఇప్పుడు అలా కాదండి ఆ నలుగురితో పాటు ఇంకో యాభై మంది కూడా వంట చేస్తున్నారండి సో ఆ వంటలో ఏముంటుందంటే మిల్లెట్స్ ఉంటుందండి మిల్లెట్ రైస్ ఉంటుందండి మిల్లెట్లో ఐదు రకాల రైసులు ఉంటాయండి ఆ ఐదు రకాల రైసులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ వాళ్ళు క్యారేజ్ ఒక బాక్సెస్లో పెడతారనమాట ఒక స్వీట్ కూడా ఉంటుంది ఇదంతా మనం ఏం చేస్తున్నామంటే మేము ఒక మధ్యలో నిలబడి గట్టిగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ సో వాళ్ళు ఏదైతే బాక్సులు ఇస్తున్నారో బాక్సులు ఏంటంటే మనం జస్ట్ కంపెనీలు అన్నిటికీ తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి ఈ ప్రాసెస్లోనే సో వీళ్ళు గట్టిగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఒక టెన్ డేస్ బ్యాక్ సో మనకి నేషనల్ కోచ్స్ ఎవరైతే ఉన్నారో పూజ లకోటిగా కొంతమంది చేత ట్రైనింగ్ ఇవ్వడం ట్రైనింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మీరు చూసినట్టయితే ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే మీరు అటువైపు కవర్ చేస్తే మిల్లెట్ ఫుడ్ ఫెస్ట్ అని నేమ్ పెట్టి సో వీళ్ళు ఉండిన వంటలు అంటే ఇప్పుడు ఇక్కడ మాతో పాటు ఉన్న వాళ్ళైతే సగం మంది మిల్లెట్ మదర్స్ మిగిలిన సగం మంది అక్కడ వంట చేస్తున్నారు వాళ్ళు అందరూ కూడా సో డిషెస్ ఏవైతే ఉన్నాయో మీకు కూడా ఇస్తారు మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి సో పబ్లిక్ని కూడా మనం ఇన్వైట్ చేస్తాం వాళ్ళు కూడా వస్తారు ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్కి వాళ్ళు కూడా టేస్ట్ చేసి ఇది రీజనబుల్గా ఉందా క్వాలిటీ ఉందా టేస్ట్ ఉందా మిల్లెట్ అంటే ఏదో ముస్సులు తినే ఫుడ్ కాదు అందరూ తినే ఫుడ్ దీనివల్ల మనకి బాగుంది టేస్ట్ కూడా అని చెప్పి అందరూ ఫీల్ అవ్వాలని చెప్పేసి మేము ఈరోజు లైవ్లో పెట్టడం జరిగింది దాంతోపాటు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మదర్స్ అందరిలోని ఒక ఇద్దరు మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి స్పోర్టివ్గా ఆ విన్నర్స్కి ఒక టూ మెంబర్స్కి ఏంటంటే బేస్డ్ ఆన్ ద రివ్యూస్ ఏంటంటే మనం ఒక క్యాష్ అవార్డ్ ఇవ్వడము దాంతోపాటు వాళ్ళకి వన్ ఇయర్ పాటు మిల్లెట్ మోడల్ మదర్ కింద మిగిలినకి సపోర్ట్ చేయడం జరుగుతుందండి సో ఇదంతా ఒకటైతే ఈరోజు మీడియా వాళ్ళని పిలవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అండి సో మీ అందరికీ కూడా మిల్లెట్ మదర్స్ తరఫున మీ అందరి తరఫున నేను చెప్తున్నాను మీడియా ముఖంగా పబ్లిక్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము హైదరాబాద్ పబ్లిక్ని మనం మిల్లెట్ వెల్నెస్ వాక్తాన్ అనేది కండక్ట్ అండి మిల్లెట్ వెల్నెస్ వాక్తాన్ వెయ్యి మందితో హైదరాబాదు అనిపించాలి అంటే మిల్లెట్స్కి సంబంధించి హైదరాబాద్ పేరు వినిపించాలన్నమాట అంటే మన గచ్చిబౌలి స్టేడియంలో కానీ తర్వాత డిఫరెంట్ ప్లేసెస్ చూస్తున్నాము ఆ ప్లేసెస్లో థౌజండ్ మెంబర్స్తోని మిల్లెట్ వెల్నెస్ వాగ్దాన్ని కండక్ట్ చేస్తున్నామండి ఆ ప్రోగ్రామ్ ఏంటంటే డిసెంబర్ ఏడో నాడు స్టార్ట్ అవుతుందండి డిసెంబర్ ఏడో తారీఖు వన్ రోజు ఒక వన్ డే ఉంటుందండి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి నైన్ వరకు అంటే ముందు వాకింగ్ హెల్దీ వాకింగ్ ఉంటుంది ఒక అరగంట తర్వాత యోగా ఉంటుంది తర్వాత మెడిటేషన్ ఉంటుంది ఆ తర్వాత హెల్త్ ఎక్స్పర్ట్స్ వచ్చి మాట్లాడతారు తర్వాత న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ మాట్లాడతారు ఫైనల్గా మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి ఇదంతా ఎంతమంది అండి వెయ్యి మంది అంటే ఎవరు ఎవరు ప్రిపేర్ చేస్తారు రోజు బ్రేక్ఫాస్ట్ అంటే మీరే ప్రిపేర్ చేస్తారండి మీరు ఉన్నారని ధైర్యంతోనే సో మనకున్న వంద మిల్లెట్ మదర్స్ని ఉపయోగించుకోవచ్చు ఒక్కొక్క మిల్లెట్ మదరు వంద మందికి లేదంటే యాభై మందికి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నామండి సో టోటల్గా థౌజండ్ మెంబర్స్తో మనం మిల్లెట్ వెల్నెస్ వాగ్దాన్ అనే కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము అది అనౌన్స్ చేయడానికే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సో మీరు అందరూ చూసారు థ్యాంక్ యూ వెరీ మచ్ మిల్లెట్ మదర్స్ అందరూ కూడా ఒకసారి దయచేసి సో మీరు కూడా మీడియా ముఖంగా జస్ట్ ఒకసారి అందరూ కూడా ఇన్వైట్ చేయండి నా పేరు ప్రశాంతి అండి ఇది ఒక గుడ్ కాన్సెప్ట్ అన్న గట్టి నమ్మకంతో నేను దీంట్లోకి అడుగు పెట్టాను అండ్ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ప్రసాద్ గారు శ్రీనివాస్ ప్రసాదం గారు సారీ ఎందుకు అని అంటే నాకు ఇది ఎందుకు మంచి కాన్సెప్ట్ అనిపించింది అంటే ఒకప్పుడు ఇది మిలెట్స్ అంటే ఓన్లీ షుగర్ పేషెంట్స్ అలా వాళ్ళే తినాలి అన్నట్టు ఒక కాన్సెప్ట్ ఉండేది బట్ వీళ్ళ కాన్సెప్ట్ అంటే ఇట్స్ ఆ నాట్ ఓన్లీ అ పేషెంట్స్ బట్ ఎవ్రీ వన్ కెన్ హ్యావ్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అన్న కాన్సెప్ట్ తోటి ప్లస్ ఏంటంటే ఎన్కరేజింగ్ హౌస్ వైఫ్స్కి ఎన్కరేజింగ్గా ఉంటుంది ఇంట్లో ఉంటూ ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటూ వీ క్యాన్ ఎర్న్ సంథింగ్ అన్న కాన్సెప్ట్ తోటి ఉంది కాబట్టి ఐఎమ్ ప్రౌడ్ టు సే దట్ ఐమ్ ఆ మిల్లెట్ మదర్